చూడండి, ఏ స్త్రీమూర్తులైతే మీరు భర్తల వలన బాధలు పడుతూ ఉంటారో మీకు సీక్రెట్ చెప్తున్నా, భర్తల వలన భార్యలే కాదు, భార్యల వలన కూడా భర్తలు బాధపడుతూ ఉంటారు. 2 కేటగిరీస్. మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ ప్లేట్లో మీరు అన్నం పెట్టిన తర్వాత నీళ్ళు తీసుకోండి. ఓం శ్రీ సన్నిధి యోగిన్యై నమః, ఓం సన్నిధి యోగిన్యై నమః, ఓం శ్రీ సన్నిధి యోగిన్యై నమః అని ఇట్లా నీళ్లు తీసుకొని ఆ నీళ్లు అన్నం మీద చల్లండి. ఒక 7 రోజులు చూడండి, రాక్షసుడిగా ఉన్నవాడు నీకు వశమైపోతాడు. అట్లని మరి చూసుకొని చల్లండి. ఓ అమ్మ ఇది ఏదో ప్రయోగాలు చేస్తుంది ఆయన, నాకు అన్నం వద్దని పారిపోతాడు. ఇటువంటి సాధనలు చేసుకోవాలా, ఎవరు చూడకూడదు. బాసుకు నీకు పడకపోయినా, భార్యాభర్తల విషయమైనా, ఎక్కడైనా సరే నీకు.